నమస్తే అండి, నేను rajak. జగనన్నకి ఏకుమేకే కూర్చున్నటువంటి షర్మిల అక్క మామూలు విషయం అయితే కాదు. ఏకంగా ఈ రోజున ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టి అడిగి కడిగి పారేసింది అనమాట. అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటూ కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా నిలదీసింది. పోస్టులు పెట్టించిన వారిని అరెస్ట్ చేయాల్సిందే, ప్యాలెస్లో ఉన్న వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తేనే మహిళలకు భద్రత. నన్ను, అమ్మను, సునీతను అవమానించారు. ఎమ్మెల్యేలను గెలిపించుకోలేని వాళ్లకు విపక్ష హోదాన చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా కడప స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీ కడపలో పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు అంటూ నిన్న ఆమె మాట్లాడడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక మొత్తానికైతే అవినాష్ రెడ్డి అరెస్ట్ చేయరు ఏంటి అని చెప్పేసి డైరెక్ట్గా కూటమిని అడుగుతోంది. సో అదేవిధంగా ఎమ్మెల్యేలను గెలిపించుకోలేని వాళ్లకు విపక్ష హోదా ఎలా వస్తుంది షర్మిల? సో సోషల్ మీడియా పోస్టులు పెట్టే వారినే కాదు, ప్రేరేపించిన వారిని కూడా అరెస్ట్ చేయాలని పిసిసి చీఫ్ షర్మిల డిమాండ్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో అసభ్యకరంగా తనను, తన తల్లిని, సునీతనే కాదు ఇతర రాజకీయ నాయకుల ఇళ్లలోని ఆడవాళ్లను కూడా అవమానిస్తే చిన్నవాళ్లను బాధ్యులను చేయడంతో సరిపెట్టకూడదన్నారు. పోస్టులు పెట్టిస్తున్న వారిని అరెస్ట్ చేస్తే మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉంటాయని అన్నారు. కడప కలెక్టరేట్ వద్ద షర్మిల విలేకరులతో మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ నిర్మాణం వెంటనే చేపట్టాలంటూ అంతకుముందు కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కి వినతిపత్రం అందజేశారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకే పోస్టులు పెట్టారంటూ వాటిని పెట్టినటువంటి వ్యక్తి స్పష్టంగా చెప్పినప్పుడు అవినాష్ రెడ్డిని ఎందుకు అదుపులో తీసుకోలేదో, ఎందుకు విచారించలేదో పోలీసులు సమాధానం ఇవ్వాలంటున్నారు. చేయించే వాళ్ళు ఏ ప్యాలెస్లలో బతుకుతున్నా అరెస్ట్ చేసి ఆడవాళ్లకు భద్రత కల్పించాలని అన్నారు. ఎమ్మెల్యే jagan అసెంబ్లీకి వెళ్ళడట, మాట్లాడట, ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను నిలదీయడట, అసెంబ్లీకి వెళ్లాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలకి లేదా అని నిలదీశారు షర్మిల. ప్రతిపక్ష హోదాను అవసరమైన ఎమ్మెల్యేలను గెలుచుకోవడం చేత కాని ఆయనకు విపక్ష హోదా ఎలా వస్తుందని ఎద్దేవా చేశారు. చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్లు కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపనలు చేయాలి మళ్ళీ మళ్ళీ లాగా పరిస్థితి తయారైందని చెప్పేసి షర్మిల ధ్వజమెత్తడం అయితే జరిగింది. సో మొత్తానికి అటు జగన్మోహన్ రెడ్డిని, ఇటు అవినాష్ రెడ్డిని, వైసీపీ పార్టీ మొత్తాన్ని కూడా షర్మిల గారు ప్రతినిత్యం ఇరకాటంలో పెట్టే ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తున్నారు.